శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము డెబ్బది మూడవ సర్గము. రామలక్ష్మణభరతశత్రుఘ్నుల వివాహ మహోత్సవములు. యస్మింస్తు దివసే రాజా చక్రే గోదానముత్తమం తస్మింస్తు దివసే శూరో యుధాజిత్ సముపేయివాన్. పుత్రః కేకయరాజస్య సాక్షాద్ భరతమాతులః దృష్ట్వా పృష్ట్వా చ కుశలం రాజానం ఇదమబ్రవీత్.
దశరథ మహారాజు తన కుమారులకు సమావర్తన వ్రతమును నిర్వహించిన నాడే శూరుడైన యుధాజిత్తు అతడికి విచ్చేసెను. అతడు కేకేయరాజు పుత్రుడు, భరతునకు స్వయముగా మేనమామ. అతడు దశరథుని దర్శించి ఆయనతో కుశల ప్రశ్నలు గావించి పిమ్మట ఇట్లు నుడివెను. కేకేయాధిపతి రాజా స్నేహాత్ కుశలమబ్రవీత్. ఏషాం కుశలకామోసి తేషాం సంప్రత్యనామయం. స్వశ్రియం మమ రాజేంద్ర ద్రష్టుకామో మహీపతిః. తదర్థముప ముపయాతోహం అయోధ్యాం రఘునందన. శ్రుత్వా త్వహమయోధ్యాయాం వివాహార్థం తవాత్మజాన్ మిథిలాం ఉపయాతాంస్తు త్వయా సహ మహీపతే. త్వరయాభ్యుపయాతో అహం ద్రష్టుకామః స్వసు స్వసుసుతం. ఓ మహారాజా, మా తండ్రి అయిన కేకయ మహారాజు మీ కుశల సమాచారములను అడిగెను. మీ ప్రేమాదరములకు ప్రా పాత్రులైన మా బంధుమిత్రులందరూ కుశలమే. రఘువంశము వాడవైన ఓ రాజేంద్ర, నా మేనల్లుడగు భరతుని చూడగోరి మా తండ్రి నన్ను అయోధ్యకు పంపెను. ఓ రాజా, మీరు మీ కుమారులు వివాహ నిమిత్తమై మిథిలా నగరమునకు చేరినట్లు నాకు అయోధ్యలో తెలిసినది. నా మేనల్లుడగు భరతుని వెంటనే చూడవలెను అను ఆరాటముతో నేను రెక్కలు గట్టుకొని వచ్చి ఇచట వాలితిని. అధ రాజా దశరథ ప్రియాతిథిముపస్థితం దృష్ట్వా పరమ సత్కారైః పూజార్హం సమపూజయత్. పిదప దశరథ మహారాజు తన కడకు విచ్చేసిన ఆదరణీయుడైన ఆ ముఖ్య బంధువునకు చక్కని అతిథి సత్కారములను నెరపి గౌరవించెను. తతస్తాముషితో రాత్రిం సహ పుత్రైర్మహాత్మభిః ప్రభాతే పునరుత్థాయ కృత్వా కర్మాణి కర్మవిత్ ఋషీంస్తదా పురస్కృత్య యజ్ఞవాటముపాగమత్. అనంతరము దశరథుడు పరాక్రమశాలురైన తన కుమారులతో కూడి ఆ రాత్రి గడిపి ప్రాతకాలముననే లేచి విద్యుక్త కర్మలను ఆచరించెను. పిమ్మట ఋషీశ్వరులను వెంట నిడుకొని వివాహ మహోత్సవశాలకు చేరెను. యుక్తే ముహూర్తే విజయే సర్వాభరణభూషితైః భ్రాతృభిః సహితో రామః కృతకౌతుకమంగళః. వసిష్ఠం పురతః కృత్వా మహర్షీనపరానపి పితుః సమీపమాశ్రిత్య తస్థౌ భ్రాతృభిరావృతః. వసిష్ఠో భగవానేత్య వైదేహమిదమబ్రవీత్. తగిన శుభప్రద ముహూర్త సమయమున శ్రీరాముడు సర్వాభరణ భూషితులైన తన తమ్ములతో కూడి రక్షాబంధనాది కార్యక్రమములను ముగించుకొనెను. పిమ్మట వశిష్ఠుని ఇతర మహర్షులను అనుసరించి వచ్చి సోదరులతో తండ్రి సమీపమున నిలిచెను.
రాజా దశరథో రాజన్ కృత కౌతుక మంగళైః పుత్రైః నరవరశ్రేష్ఠదాతారం అభికాంక్షతే. ధాతృప్రతిగృహీతృభ్యాం సర్వార్థాః ప్రభవంతి హి స్వధర్మం ప్రతిపద్యస్వ కృత్వా వైవాహ్యముత్తమం. పూజ్యుడైన వశిష్ఠ మహర్షి జనకుని కడకు చేరి ఇట్లనెను: ఓ రాజా, దశరథ మహారాజు రక్షాబంధనాది కార్యక్రమములను ముగించుకొనిన పుత్రులతో కూడి కన్యాదాతవైన నీ కొరకు ఎదురు చూచుచున్నాడు. దానము చేయువాడును దానిని గ్రహించువాడును పరస్పర సహకారముతో పూనుకొనినప్పుడే సకల కార్యములను సిద్ధించును. కనుక ఉత్తమోత్తములైన వైవాహిక కార్యక్రమములన్నింటినీ నిర్వహించి నీ ప్రతిజ్ఞా ధర్మమును ఆచరింపుము. ఇత్యుక్తః పరమోదారో వశిష్ఠేన మహాత్మనా ప్రత్యువాచ మహాతేజ వాక్యం పరమధర్మవిత్. మహానుభావుడైన వశిష్ఠుడు ఇట్లు వచింపగా సౌజన్యమూర్తియు మహాతేజస్వియు పరమధర్మజ్ఞుడును అయిన జనకుడు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. కస్థిత ప్రతిహారో మే కస్యాజ్ఞా సంప్రతీక్ష్యతే స్వగృహే కో విచారోస్తి యథా రాజ్యమిదం తవ. కృత కౌతుక సర్వస్వ వేదిమూలముపాగతాః మమ కన్యా మునిశ్రేష్ఠ దీప్తా వహ్నేరివార్చిషః. సజ్జోహం త్వత్ప్రతీక్షోస్మి వేద్యామస్యాం ప్రతి ప్రతిష్ఠితః. అవిఘ్నం కురుతాం రాజా కిమర్థమవలంబతే. ఓ మునీంద్ర, ఇక్కడ మిమ్ము అడ్డగించెడి వారు ఎవ్వరునూ లేరు. ఎవ్వరి ఆజ్ఞ కొరకును ఎదురు చూడవలసిన పని లేదు. దీనిని మీ రాజ్యముగానే భావింపుడు. స్వగృహమున సంకోచమేలా? నా కుమార్తెలందరూ వివాహమునకు సంబంధించిన మంగళాచారములను అన్నింటినీ ముగించుకొని వివాహ వేదికకు చేరియున్నారు. వారు అందరూ వెలుగులను విరజిమ్ముచున్న అగ్నిజ్వాలల వలె తేజరిల్లుచున్నారు. నేను సర్వసన్నద్ధుడనై మీ కొరకు నిరీక్షించుచు వేదిక కడ నిలిచియున్నాను. ఎట్టి ఆటంకములను లేకుండునట్లుగా జాగుసేయక సర్వకార్యములను నెరవేర్పుడు. తద్వాక్యం జనకేనోక్తం శ్రుత్వా దశరథస్తదా ప్రవేశయామాస సుతాన్ సర్వాన్ ఋషిగణానపి. తతో రాజా విదేహానాం వశిష్ఠమిదమబ్రవీత్. కారయస్వ ఋషే సర్వం ఋషిభిః సహధార్మిక రామస్య లోకరామస్య క్రియాం వైవాహికీం విభో. జ జనకుని ఆదరవచనములను వినిన పిమ్మట దశరథుడు తన కుమారులను ఋషులనందరినీ వివాహ మండపమునకు తీసుకొని వచ్చెను. అనంతరము విదేహ ప్రభువు వశిష్ఠునితో ఇట్లు నుడివెను: ధర్మజ్ఞుడవైన ఓ మహర్షి, ఋషులందరితో కూడి వివాహ కృత్యములను అన్నింటినీ జరిపింపుడు. ఓ ప్రభు, సర్వలోకములను ఆనందింపజేయనట్టి శ్రీరాముని యొక్క వివాహ మహోత్సవమును నిర్వహింపుడు.
తథేత్యుక్త్వా తు జనకం వశిష్ఠో Bhagavan ఋషిః విశ్వామిత్రం పురస్కృత్య శతానందం చ ధార్మికం ప్రభామధ్యే తు విధివత్ వేదిం కృత్వా మహాతపాః అలంచకార తాం వేదిం గంధపుష్పైః సమంతతః. పూజ్యుడైన వశిష్ఠ మహర్షి జనకుని ప్రార్థనను ఆమోదించి పరమధార్మికులైన విశ్వామిత్రుని శతానందుని తోడుగా చేసుకుని వివాహ మండపము మధ్య విధ్యుక్తముగా వేదికను నిర్మించెను. ఇంకనూ ఆ వేదిక చుట్టూను సుగంధ సుమములతో అలంకరించెను. సువర్ణపాలికాభిశ్చ ఛిద్రకుంభైశ్చ సాంకురైః అంకురాఢ్యైస్వర్ దైస్సర అంకురాఢ్యైస్సరావైశ్చ ధూపపాత్రైః సధూపకైః. బంగారు పాలికలను యవధాన్యపు మొలకలతో కూడిన చిత్రములైన చిల్లులు గల కడవలను, నవధాన్యముల మొలకలతో ఉప్పుచున్న మూకుళ్లను, ధూపములతో కూడిన ధూపపాత్రలను అచట ఉంచిరి. శంఖపాత్రైః స్రువైః సృగ్భిః పాత్రైరర్ఘ్యాభిపూరితైః లాజపూర్ణైశ్చ పాత్రీభిః అక్షతైరభి సంస్కృతైః. శంఖాకారములతో ఉన్న పాత్రలను, సృ సృక్సువములను, అర్ఘ్యజలములతో నిండిన పాత్రలను, పేలాలతో కూడిన పాత్రలను, సందర్భానుసారముగా ఉపయుక్తములగు మరికొన్ని పాత్రలను, పసుపుతో సంస్కరింపబడిన అక్షతలను వేదికపై సిద్ధపరిచిరి. దర్భై సమై సమాస్తీర్య విధివన్మంత్రపూర్వకం అగ్నిమాధాయ వేద్యాం తు విధిమంత్ర పురస్కృతం. జుహావాగ్నౌ మహాతేజ వశిష్ఠో Bhagavan ఋషిః. విద్యుక్తముగా మంత్రములను పఠించుచు సమానములగు దర్భలను వేదికపై పరచిరి. శాస్త్రోక్తముగా మంత్రపూర్వకముగా అగ్నిని తీసుకొని రాగా పూజ్యుడును మహాతేజస్వియు అయిన వశిష్ఠ మహర్షి ఆ అగ్నిని వేల్చెను. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ ఘట్టము. తతః సీతాం సమానీయ సర్వాభరణభూషితాం సమక్షమగ్నే సంస్థాప్య రాఘవాభిముఖే తదా అబ్రవీజ్జనకో రాజా కౌసల్యానందవర్ధనం. అంతట జనక మహారాజు సర్వాలంకార శోభితయ్యున్న సీతాదేవిని తీసుకుని వచ్చి అగ్ని సమక్షమున శ్రీరామునకెదురుగా కూర్చుండబెట్టెను. పిమ్మట కౌసల్యానందవర్ధనుడైన రామచంద్ర ప్రభువుతో ఇట్లు నుడివెను. ఇయం సీతా మమ సుతా సహధర్మచరీ తవ ప్రతీచ్ఛా చైనం చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వ పాణినా. సౌందర్యరాశి సౌకుమార్య నిధి లావణ్యవతి అయిన ఈ కన్యకామణియే సీత.
ఈమె అయోనిజ. మహాతపస్సంపన్నులైన రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతి కీర్తి ప్రతిష్టలకు నిలయము అయిన మా వంశమునకు ప్రతీక ఈ సీత. నా పుత్రిక అయిన ఈమె నేటి నుండి నీకు సహధర్మచారిణి. ధర్మార్థ కామములకు పురుషార్థముల ఆచరణలోను కష్ట సుఖములలోను సర్వదా ఈమె నీకు తోడుగా నుండును. విద్యుక్త ధర్మమును అనుసరించి పాణిగ్రహణము ఒనర్పుము, నీకు శుభమగును. మిక్కిలి ప్రేమానురాగములతో ఈమెను స్వీకరింపుము. పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా ఇత్యుక్త్వా ప్రాక్షిపద్రాజ మంత్రపూతం జలం తదా. సర్వ సౌభాగ్యవతి అయిన ఈమె పతివ్రతా శిరోమణి, నిరంతరము నీడవలే నిన్ను అనుసరించుచుండును అని పలుకుచు జనక మహారాజు మంత్రపూతమైన జలమును వదులుచు కన్యాదానము చేసెను. సాధు సాధ్వితి దేవానాం ఋషీణాం వదతాం తదా దేవదుందుభి నిర్ఘోష పుష్పవర్షో మహానభూత్. ఆ కన్యాదాన మహోత్సవ సమయమున దేవతలను ఋషీశ్వరులను బాగుబాగు అని ప్రశంసావచనములను పలికిరి. దేవదుందుబులు మారుమ్రోగెను. అద్భుతముగా పూలవానలు కురిసి చూచువారికి కనువిందు గావించెను. ఏవం దత్వా తదా సీతాం మంత్రోదక పురస్కృతాం అబ్రవీజ్జనకో రాజా హర్షేనాభి పరిప్లుతః. ఇట్లు మంత్రోదక పూర్వకముగా సీతాదేవిని కన్యాదానమునర్చిన పిమ్మట జనక మహారాజు హర్షోల్లాసములతో పొంగిపోవుచు ఇట్లు వచించెను. లక్ష్మణాగచ్చ భద్రం తే ఊర్మిళాం ఉద్యతాం మయా ప్రతీచ్ఛ పాణిం గృహ్ణీష్వ మా భూత్ కాలస్య పర్యయః. త మేవ ముక్త్వా జనకో భరతం చాభ్యభాషత గృహాన పాణిం మాండవ్యాః పాణినా రఘునందన. శత్రుఘ్నం చాపి ధర్మాత్మా అబ్రవీజ్జనకేశ్వరః శ్రుతకీర్త్వా మహాబాహో పాణిం గృహ్ణీష్వ పాణినా. సర్వే భవంతః సౌమ్యాశ్చ సర్వే సుచరితవ్రతాః పత్నీభిः సంతు కాకుత్స మా భూత్ కాలస్య పర్యయః. ఓ లక్ష్మణ, ఇటు రమ్ము, నీకు ఊర్మిళనిచ్చి కన్యాదానము చేయదలిచినాను. వెంటనే కరగ్రహణము చేసి ఈమెను స్వీకరింపుము, నీకు శుభమగుగాక. ఇట్లు పలికిన పిమ్మట జనకుడు భరతునితో, ఓ రఘునందన భరత, మాండవిని పాణిగ్రహణ పూర్వకముగా స్వీకరింపుము అని నుడివెను. పిదప ధర్మజ్ఞుడైన జనక మహారాజు, ఓ శత్రుఘ్న, శృతకీర్తిని కరగ్రహణ పూర్వకముగా గ్రహింపుము. ఓ కాకుత్స వంశజులారా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులారా, శాంత స్వభావులు, సుందరమూర్తులు, సచ్చరిత్రులు, నిష్ఠా నియమ జీవనులు మీరందరూ మీ మీ వధుల వధువుల గూడి హాయిగా నుండుడు. జనకుడు మంత్రపూత జలములతో సీతా ఊర్మిళను రామలక్ష్మణులకు ఇచ్చి కన్యాదానము చేసెను. సీతా ఊర్మిళలను రామలక్ష్మణులకు ఇచ్చి కన్యాదానము చేసెను. జనకుని ఆశీస్సులలో కుశధ్వజుడు మాండవీ శృతకీర్తులను భరత శత్రుఘ్నులకిచ్చి కన్యాదానములు నడచెను. పితా పితామహో భ్రాత సకుల్యో జననీ తథా కన్యాప్రద పూర్వనాశే ప్రకృతిస్థ పరఃపరః. కన్యాదానమును సహజముగా తల్లిదండ్రులు చేయవలెను. తండ్రి లేనిచో తాత, తండ్రి తండ్రి నాయనమ్మ ఆ కార్యమును నిర్వహింపవలెను. తాతయు లేనిచో అన్నావదినలు కన్యను ధారవోయవలెను. వీరు ఎవ్వరూ లేనిచో తల్లి అయినను కన్యాదానము చేయుటకు అర్హురాలు అని యజ్ఞవల్క్యుడు పేర్కొనెను. జనకస్య వచశ్రుత్వా పాణీన్ పాణిభిరస్పృశన్ చత్వారస్తే చతుసృణాం వశిష్ఠస్య మతే స్థితాః అగ్నిం ప్రదక్షిణీకృత్య వేదిం రాజానమేవ చ ఋషీంశ్చైవ మహాత్మానః సభార్యా రఘుసత్తమాః రఘుసత్తమాః యథోక్తేన తదా చక్రుర్వివాహం విధిపూర్వకం. జనకుని మాటలను పాటించి ఆ నలుగురు సోదరులను వశిష్ఠుని ఆమోదముతో తమ తమ వధువుల కరగ్రహణములను గావించిరి. మహాత్ములైన ఆ నలుగురు రాకుమారులు తమ తమ వధువులతో కూడి అగ్నికిని వేదికకును జనక మహారాజుకును ఋషులందరికీ ప్రదక్షిణ పూర్వకముగా ప్రణతులను నడిచిరి. పిమ్మట శాస్త్రోక్తముగా కల్పసూత్రములను అనుసరించి వివాహ కార్యక్రమములను కొనసాగించిరి. పుష్పవృ పుష్పవృష్టిర్మహత్యాసీత్ అంతరిక్షాత్ సుభాస్వరా దివ్యదుందుభి నిర్ఘోషైః గీతవాదిత్ర నిస్వనైః ననృతుశ్చాప్సరస్సంఘా గంధర్వాశ్చ జగుః కలం వివాహే రఘుముఖ్యానాం తదద్భుత మదృశ్యత. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురును తమ తమ వధువులైన సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తుల సుకుమారములైన కరములను గ్రహించుచుండగా అంతరిక్షము నుండి కనుల పండువుగా పుష్పవృష్టి గురిసెను. దివ్య దుందుబులు మ్రోగెను. వీణ, వేణు, మృదంగ తాళములతో మధుర గీతములు వీణుల విందు గావించెను. అప్సరసలు గుంపులుగా కూడి నృత్యములు చేసిరి. గంధర్వులు కమ్మగా గానమునొనర్చిరి. రఘువంశ రఘువంశజుల వివాహ మహోత్సవములు అత్యద్భుతముగా జరిగెను. ఈదృశే వర్తమానే తు తూర్యోద్ఘుష్ తూర్యోద్ఘుష్ట నినాదితే తిరగ్ని త్రిరగ్నిం తే పరిక్రమ్య ఊహుర్భార్యా మహోజసః అధోపకార్యాం జగ్ముస్తే స భార్యా రఘునందనాః రాజాప్యనుయయౌ పశ్యన్ సర్షి సంగస్సబాంధవః.
ఈ విధముగా తూర్యాది మంగళవాద్యములు మ్రోగుచుండగా నృత్య గీత వాద్యధ్వనుల మధ్య మిక్కిలి తేజోమూర్తులైన ఆ దంపతులు మూడు పర్యాయములు అగ్ని ప్రదక్షిణములను ఆచరించి వివాహ కార్యక్రమములను నెరవేర్చిరి. పిమ్మట రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ వధువులతో కూడి విడిది గృహములకు చేరిరి. దశరథ మహారాజు కూడా ఆ నవదంపతులను మహానందముతో తనివి తీరా చూచుచూ ఋషులతో బంధుమిత్రులతో కూడి విడిది భవనమునకు చేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రిసప్తితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బది మూడవ సర్గము సమాప్తము.